వైసీపీ ఎంపీ మార్గాని భరత్కి కోపం వచ్చింది. మినీ సిద్ధం సభ వేదికగా ఆగ్రహంతో ఊగిపోయారు. అంతేకాదు, టీడీపీ నేతకి మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇంతకీ భరత్ ఆవేశానికి రీజన్ ఏంటి?
కొద్ది రోజుల క్రితం జనసేన పార్టీ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తూ చెప్పు చూపించారు. పెళ్లిళ్ల ప్రస్తావన తీసుకురావద్దని వైసీపీ నేతల్ని హెచ్చరించారు. దీనికి కౌంటర్గా మాజీ మంత్రి పేర్ని నాని రెండు చెప్పులు చూపించారు. ప్రజల్ని నమ్ముకుంటేనే అసెంబ్లీకి వెళ్తారని, పక్క పార్టీ నేతల్ని నమ్ముకుంటే అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయలేవని హితవు పలికారు. ఆ తర్వాత చెప్పు రాజకీయం ఏపీని హీటెక్కించింది. మళ్లీ చాలా రోజుల తర్వాత పొలిటికల్ తెరపై చెప్పు ప్రత్యక్షమైంది. అది కూడా ఎంపీ మార్గాని భరత్ చేతిలో. రాజమండ్రి సీటులో జరిగిన సిద్ధం సభలో చెప్పు చూపించి మరీ వార్నింగ్ ఇచ్చారాయన.
నీ చెప్పేది ఇదమ్మా, నాకు ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది whether it is right or not అనేది నేను అడిగాను.
ఓకేనండి. చెప్పండి. Yes sir.
కాదంటే వెల్ అండ్ గుడ్, కానీ నాకు రుజువులు దొరికితే మాత్రం not bad.
Yes sir.
ఆ తర్వాత ఏం చెయ్యాలో చేస్తాను నేను, వదిలిపెట్టను, ఎవరిని వదిలిపెట్టను నేను, గుర్తుంచుకోండి.
Okay sir. Yes sir. Okay. అలాగే సార్.
మరి ఇలాంటి వ్యక్తిని మన వాలంటీర్ చెల్లెమ్మని ఇలా బెదిరిస్తే అలాంటి వాడిని ఏం చేయాలండి? చెప్పు తీద్దామా? తీద్దామా? నా వాలంటీర్ అక్క చెల్లెమ్మల్ని, అన్నదమ్ముల్ని నేను నా సొంత తోబుట్టువుల్లా చూసుకుంటానని ఇవాళ ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నా.
టీడీపీ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావుకి మార్గానిచ్చిన వార్నింగ్ ఇది. మహిళా వాలంటీర్ను బెదిరించారని ఆడియో వినిపించి మరీ చెప్పు చూపించారు.
మన వాలంటీర్ చెల్లెమ్మని ఇలా బెదిరిస్తే అలాంటి వాడిని ఏం చేయాలండి? చెప్పు తీద్దామా? తీద్దామా?
ఏపీలో లక్షలాది మంది వాలంటీర్లున్నారు. వాళ్లంతా కాబోయే లీడర్లన్నది వైసీపీ నేతల మాట. అంతేకాదు, ప్రజలకు సేవ చేసే సైనికులు, పేదల చెంతకు సంక్షేమాన్ని చేరవేసే వారధులు అంటూ సందర్భం వచ్చిన ప్రతిసారీ కొనియాడుతూనే ఉన్నారు. అంతలా అభిమానం చూపించే వాలంటీర్లపై ఎవరైనా ఆరోపణలు చేస్తే ఏమాత్రం సహించడం లేదు, ఎదురుదాడికి దిగుతూనే ఉన్నారు.